నేను Doctor Haridevarai Chowdary, I'm professor and HOD of dental department. ఇప్పుడు జనరల్గా మనకి ఎత్తుపళ్ళు వంకర పళ్ళు ఎందుకు వస్తాయి, వాటికి ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి అంటే, జనరల్గా ఇప్పుడు మనం చూసేది ఎత్తుపళ్ళు వంకర పళ్ళు రావటం అనేది, ఇది మనకి ఎప్పుడైతే చిన్న వయసులో పాలపళ్ళు అట్లానే ఉండిపోతాయో, ఆ టైంకి ఊడిపోవో, అప్పుడు ఏమైందంటే ఈ పర్మనెంట్ పళ్ళు అనేవి దానికి కొంచెం ముందల వెనకాల అట్లా రావటం మొదలుపెట్టి ఆ పాలపళ్ళు టైంకి ఊడపోవటం వల్ల ఎత్తుపళ్ళు, ఈ పర్మనెంట్ పళ్ళు కొంచెం ఎత్తుగా ఎగుడు దిగుడుగా కొంచెము ఇరుకిరుగ్గా వచ్చినట్లు అవుతుంటుంది అనమాట. దీన్ని మనం అట్లానే నెగ్లెక్ట్ చేసేస్తే ఏమైందంటే ఓవరాల్గా మనకు పాలపళ్ళు ఈ పర్మనెంట్ పళ్ళు అన్నీ ఉండిపోయి నోట్లో మొత్తం అన్ని పళ్ళు ఎగుడు దిగుడుగా బాగా అట్లా కనపడుతూ ఉంటుంది. సో యాక్చువల్గా పాల పళ్ళు అనేవి 13 సంవత్సరాలకి అన్ని పళ్ళు ఊడిపోవాలి. కానీ ఏమైందంటే అవి టైంకి ఊడపోవటం వల్ల మనకి ఈ పర్మనెంట్ పళ్ళు కొంచెము ముందు వెనకాల రావటం వల్ల మనకి ఈ విధంగా కనపడుతూ ఉంటుంది. అయితే దీనికి మనం ఏం చేయాలంటే ఆ పాల పళ్ళనన్నింటినీ మనము చిన్నగా తీసేయాలి. Extraction of the milk teeth అంటాం, అవన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత కరెక్ట్గా 13 ఇయర్స్కి మనము ఈ పర్మనెంట్ పళ్ళకి మనం క్లిప్స్ అనేవి వేస్తాం అన్నమాట. ఈ క్లిప్స్ అనేవి మనము ఒక 1 ఇయర్ మినిమం ఉంచుకోవాల్సి వచ్చింది. అంటే ప్రతి నెల చెకప్ చేయించుకుంటూ ఉండాలి. అయితే స్లోగా మనకి బోన్ ఫార్మేషన్ కూడా చిన్నగా అవుతుంటుంది కాబట్టి మనకి కరెక్షన్ కూడా త్వరగా అయిపోయింది. అయితే కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే ఈ ఎగుడు దిగుడు పళ్ళు అనేవి హెరిడిటరీ కూడా ఉంటుంది, అంటే ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఇట్లా రావచ్చు అనమాట. సో ఇంకొంతమందికి ఏంటంటే మనం చూస్తే జాగ్రత్తగా వాళ్ళకి దవడ కానీ లేకపోతే ఈ ముందల మ్యాగ్జిల్లా అన్న పార్ట్ కానీ ఎముక కొంచెం ముందలకు ఉంటుంది. సో అప్పుడు ఏమైందంటే వాళ్ళకి పళ్ళు కొంచెం ఎత్తుగా ఉన్నట్టు లేకపోతే గ్యాప్ ఉన్నట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అట్లా ఏదైతే ఎముక ద్వారా వస్తుందో దాన్ని మనం ఆర్థోగ్నాటిక్ సర్జరీ ద్వారా కరెక్షన్ చేసి మనం ఆ ఎగుడు దిగుడు పళ్ళని మొత్తం ఒక అలైన్మెంట్లో తీసుకొని రావచ్చు అనమాట. అయితే ఇప్పుడు మనకి ఈ హెరిడిటరీ ఒకటి, ఈ పాలపళ్ళు రిటెన్షన్ ఒకటి, వీటిని మనము ఆ కరెక్ట్ హిస్టరీ ప్రకారం మనం చూడాలి దేనివల్ల ఎందుకు వస్తుందో అని. సో ఫస్ట్ మనం అది స్టడీ చేసి దాని ప్రకారం మనం కేసు ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఈ క్లిప్స్ అనేవి ఏ వయసు వాళ్ళకైనా వేయచ్చు. ఒక ఈ చిన్నపిల్లలకే పెద్దవాళ్ళకి వేయకూడదని అట్లేం లేదనమాట. చిన్న వయసు వాళ్ళకి వేయచ్చు, ఈవెన్ 50-60 ఇయర్స్ వాళ్ళకి కూడా క్లిప్స్ వేయచ్చు. అంటే కొంతమందికి ఏమైందంటే ఒక్కొక్కసారి కొంచెం పళ్ళ మధ్యలో గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఆ గ్యాప్స్ రావటం వల్ల వాళ్ళ మాట్లాడే మాట కూడా క్లియర్గా క్లారిటీగా ఉండదు. పర్టికులర్గా కొన్ని కొన్నిసార్లు మనం చూస్తుంటాం, టీచర్స్ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి వాయిస్ క్లారిటీ ఉండదు. అంటే ఈ పళ్ళ మధ్య గ్యాప్ రావటం వల్ల వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ గాలి ఆ సందులోంచి వెళ్ళిపోవటం వల్ల వాళ్ళకి ఆ మాట క్లారిటీ అనేది ఉండదు. సో అట్లాంటి కండిషన్స్లో మనం ఏం చేస్తామంటే ఈ క్లిప్స్ అనేది వేసి మొత్తం పళ్ళు ఒక అలైన్మెంట్లో తీసుకొని వచ్చేస్తే ఆ గ్యాప్స్ క్లోజ్ అయిపోతాయి అన్నమాట. దీనికి ఒక మినిమం 1 ఇయర్ ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం. సో ఆ విధంగా మనం గ్యాప్స్ అనేవి క్లోజ్ చేయొచ్చు. ఇంకొంతమందికి ఏమైందంటే ఏజ్ అడ్వాన్స్ అయ్యే కొంది ఫిజియలాజికల్ ప్రాసెస్ అంటారు. అంటే పళ్ళ మధ్యలో గ్యాప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఏమైందంటే పళ్ళ మధ్యలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా చిగుళ్ళలో ఆ ఎముక అరిగిపోవటం వల్ల పళ్ళ మధ్య గ్యాప్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అట్లాంటి కండిషన్స్లో దీన్ని పెథలాజికల్ కండిషన్ అంటాం. అట్లాంటి కండిషన్స్లో కనుక వస్తే మాత్రం మనం ఫస్ట్ పళ్ళు చిగుళ్ళు మనం శుభ్రం చేసి క్లీనింగ్ చేసి ఎక్కడైతే ఎముక అరిగిపోయిందో అక్కడ ఆర్టిఫిషియల్ బోన్ గ్రాఫ్ట్ మెటీరియల్ అనేది పెట్టి మనం అది క్లోజ్ చేసేసి ఒక 6 months to 1 year మనం అబ్జర్వ్ చేస్తాం. అక్కడ కొంచెం బోన్ ఫార్మేషన్ అనేది జరిగిద్ది. జరిగిన తర్వాత అప్పుడు మనం క్లిప్స్ అనేది వేయటం మొదలు పెడతాం అన్నమాట. సో ఆ విధంగా చేస్తే మనకి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి ఇంకా ఆ టీత్ అలైన్మెంట్ అనేది నీట్గా వచ్చేసిద్ది, గ్యాప్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి. కానీ వాళ్ళు రెగ్యులర్గా దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. అంటే రోజుకి 2 సార్లు బ్రష్ చేయటం, ప్రతి సంవత్సరం ఒకసారి dentist దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవటం చాలా అవసరం అన్నమాట.